అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి రేపటి రోజున అనగా జనవరి 7వ తేదీ అనగా బుధవారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదురవబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పరిష్కారాలు పాటించాలో మొత్తం అయితే ఈ వీడియోలో మనం పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన వీడియోని ఇదో తొలిసారి ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకు అయితే క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి గల వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్టయితే కనుక వీరి యొక్క ప్రేమ అనేది సామాన్యమైతే కాదు. అలాగే ఈ రాశి గల వ్యక్తులు కూడా అతి సామాన్యులు కాదని అయితే చెప్పుకోవచ్చు. ఎంత గొప్పవారంటే నీతి నిజాయితీకి ఈ రోజుల్లో ఎవరికైనా కానీ ఖచ్చితంగా ఉండాలంటే మనం చెప్పలేం. కానీ ఈ యొక్క రాశి వారి యొక్క పేరును మాత్రం మనం మొట్టమొదటగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు నీతికి నిజాయితీకి మారుపేరు కాబట్టి అంత నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు ఈ రోజుల్లో ఇంత గొప్పవారు ఉన్నారనేది అయితే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. పరిశీలించినట్టయితే కనుక చాలా సందర్భాలను బట్టి నిజంగా వీరు చేసినటువంటి పనులు అలాగే వీరి యొక్క తెలివితేటలు నిజంగా ఎవరికైనా కానీ తెలుసుకోవాలంటే ఆశ్చర్యపోవాల్సిందే. మరి రేపటి రోజున ఇలాంటి వారైతే జీవితంలో ఇంకా ఉన్నారంటే కనుక ఎక్కడో ఉన్నారని అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క రాశి వ్యక్తులై ఉంటారు. ఒకే మాట మీద నిలబడతారు, ఇచ్చిన మాటకి అసలు వెనుక ఆడరు. ఈ రోజుల్లో ఇంతకంటే ఇలాంటివంటే మంచి వారికి కరువు అయిపోయారు. ఎక్కడో అంటే ఎక్కడో కూటుకో నోటుకో అయితే ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. అంత మంచివారు చూడవలసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఏంటంటే ఈ యొక్క రాశి వారు ఎప్పుడూ కూడా మైండ్ సెట్తో ఉండరు. అలాగే ఏదైనా మాట ఇచ్చినా కూడా సహాయం చేయాలనుకున్నా కూడా దేనికైనా ఎవరికైనా ఆధారం చూపించాలన్నా కూడా ఇటువంటి సందర్భాల్లో వీరు ముందే ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఎలాంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మంచి బంగారం లాంటి మనసునైతే కలిగి ఉంటారని అయితే చెప్పి పేరు తెచ్చుకున్న గొప్ప వ్యక్తులను చెప్పుకోవచ్చు. వీరి యొక్క రూపలావణ్యానికి వస్తే బంగారంలో అంత చక్కగా అందంగా ఉంటారు. వీరి యొక్క చాలా ఆకర్షమైన లావణ్యం పైకి గంభీరంగా ఉన్నప్పుడు వీరు మనసు మాత్రం వెన్నపూస వంటిదని చెప్పుకోవచ్చు. వీరికి ఎవరికి ఎటువంటి హాని అయితే చేయరు, ఎంతో సహాయపడే మనస్తత్వం అని అయితే చెప్పుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు వీరు తీసేసినటువంటి ఫాస్ట్ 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 నిర్ణయాలు కూడా వీరి జీవితాలకు అర్థం కానటువంటి సిచ్యువేషన్ కూడా వీరు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. రేపటి రోజున వీరికంటూ ఒక తీసిన ఒక ఫాస్ట్ డెసిషన్ వల్ల అవతల వ్యక్తులు ఊహించిన విధంగా దెబ్బపడేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అవతల వ్యక్తులకు కూడా వీరు తీసేసినటువంటి ఒక విషయాలు నిర్ణయాలు కొంచెం ప్రశాంతంగా అయితే చూపించబోతున్నారు. అలాగే రేపటి రోజున వీరి యొక్క సెలక్షన్ అనేది అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. అది బట్టల విషయం కావచ్చు, వ్యక్తుల విషయం కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు. చాలా చక్కగా అద్భుతంగా అయితే రేపటి రోజున వీరు అన్ని రకాలుగా కంటే ఉండవలసిన అనే చెప్పుకోవచ్చు. అదే రోజున రేపటి రోజున అయితే ఈ యొక్క రాశి వారికి అనుకూలమైన దైవం వచ్చేసి వినాయకుడు అని చెప్పుకోవచ్చు. రేపటి రోజున వీరు ఎక్కడైనా సరే దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి అయితే వెళ్ళి గరికమాల సమర్పించడం అసలు మర్చిపోవద్దు. మీకు ఆర్థికంగా మీకు కొన్ని నష్టాలు ఉన్నా కూడా అన్ని రకాలుగా రేపటి రోజున మీకు అయితే ఆర్థికంగా కలిసి వస్తుంది చెప్పుకోవచ్చు. ఏమైనా పనులు మీరు ఆగినా జరగకపోయినా మీరు రేపటి రోజున వెంకటేశ్వర స్వామి యొక్క అంటే వినాయక స్వామి యొక్క ఆరాధన చేయడం లేదా అన్ని రకాలుగా వినాయకుని యొక్క అనుగ్రహంతో తోటి పనుల్లో ఆటంకాలు అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
మీరు రేపటి రోజున వీరి యొక్క జీవితంలో ప్రవేశించడానికి ఒక వ్యక్తి చాలా రకాలుగా ఇంట్రెస్ట్తో ఉన్నారని చెప్పుకోవచ్చు. రేపు మధ్యాహ్నానికి మీరు ఒక కొత్త వ్యక్తి అయితే మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక వారిని మీరు ఖచ్చితంగా పొందడం అదృష్టం అని చెప్పుకోవాలి. అంత ఈజీ అయితే కాదు, సామాన్యమైన విషయం అయితే కాదు. ఏదైనా కానీ మన జీవితంలో ఒక కొత్త వ్యక్తి ఎంటర్ అయ్యాడంటే మన జీవితంలో వారి యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. అది అంతో ఇంతో ఎంతో లోతైన ప్రాముఖ్యమైనటువంటి బంధమైనా కావచ్చు. రేపటి రోజున మీ జీవితం అనేది ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని మార్చబోతుంది. అలాగే రేపటి రోజున మీకు మధ్యాహ్నం తర్వాత అన్ని రకాలుగా కూడా మీకు ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటువంటి వార్త అయితే మీ చెవున పడుతుంది. అది ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, SMS ద్వారా కావచ్చు, లేదా ఒక వ్యక్తి వచ్చి స్వయంగా మీతో అయినా చెప్పడం అయితే ఆ రహస్యం మీ చెవున పడడం ద్వారా, లేదంటే దానికి సంబంధించిన విషయాలు కొన్ని మీ కొంత ఆశ్చర్యానికైతే గురి చేయడం జరుగుతుంది. మీ జీవితంలో ఎటువంటివి అయినా కానీ, ఏ ఒక్క శక్తులైనా కానీ, ఏవైనా కానీ, మనుషులైనా కానీ మిమ్మల్ని ఏవి కూడా బంధాలు విడదీయలేవనేది చెప్పుకోవచ్చు. మీరు కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఇటువంటి సందేహాలు లేకుండా చెప్పుకోవచ్చు. మీలో ఉన్నటువంటి నీతి నిజాయితీ, మీ ప్రేమ యొక్క అనేది ఎదుటి వ్యక్తులకు కూడా మీ కుటుంబంలో లేదని అయితే చెప్పుకోవచ్చు. బంధువర్గంలో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, అందరూ కూడా అర్థం చేసుకుంటారు. మీకు ఉన్నటువంటి ప్రేమ అలాగే ఉన్నటువంటి ఆప్యాయత అన్నీ కూడా అర్థం చేసుకుంటారు. కనుక ఏంటంటే మీరు ఎక్కడా ఎవరిని కూడా పొరపాటున విడిచిపెట్టరు. అలాగే కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుందంటే మీ యొక్క రాశి గల వారి కుటుంబ వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమపరమైనటువంటి వ్యక్తులతో అందరితో ఎక్కడా గొడవలు పడకుండా అద్భుతంగా కలిసిమెలిసి ఉంటారు. వీరి యొక్క జీవితం కూడా చాలా చాలా కుటుంబ జీవితం అనేది అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి ఇద్దరు వ్యక్తులు అనేవారు కొంత చెడుకా మంచికా అనేది అయితే తెలియదు, కానీ ఎక్కువగా అయితే వారి మీద ప్రభావం అయితే మీ జీవితంలో కలగబోతుంది. వారు మీరు పనిచేసేటోడు కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కానీ ఆ ఇద్దరు వ్యక్తుల వలన మీకు పరిచయం అనేది కొంత మంచి చెడు దిశలుగా అయితే కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు కొంత అప్రమత్తత వహించడం ఎంతైనా అవసరం. నూతన పరిచయాల వ్యక్తుల ద్వారా మీరు కొత్త వారికి జీవితంలో నూతనమైనటువంటి సరైన నిర్ణయం అంటే మీరు చేసినా కూడా కొంత ఆనందాన్ని ఇస్తే మరికొంత మిమ్మల్ని అయితే సందిగ్ధంలో అయితే పడిపోయే విధంగా ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్త పడడం ఎంతైనా అవసరం. అలాగే ఈ యొక్క రాశివారు రేపటి రోజున ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీకు చాలా రకాలుగా డబ్బులకు సంబంధించిన విషయాల్లో మంచి ప్రాముఖ్యత అయితే పొందబోతున్నారని చెప్పుకోవాలి. మీతో ఒక పలకనటువంటి వ్యక్తులు రేపటి రోజున మిమ్మల్ని పలకరించబోయి గతంలో మీతో మాట్లాడినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మీతో మరలా మిమ్మల్ని పలకరించి మీతో స్నేహం చేయడానికి అయితే వాళ్ళు ఆసక్తి చూపుతారు. అలా పలకరించడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమను బయట పెట్టడం కానీ ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా మీకు చేయడం వల్ల వారి యొక్క మనసులో మీపై ఉన్నటువంటి ప్రేమను అలాగే మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను మీతో చెప్పుకుంటారు. తద్వారా మీ మనసు చాలా నూతనకరమైన ఉత్తేజంతో ఉల్లాసంతో నిండిపోతూ ఉంటుంది. దీనివల్ల మీకు తెలియనటువంటి ఒక ఆనందం అనేది మీకు కలుగుతుంది.
శ్రమతో కూడినటువంటి ఫలితాన్ని కూడా రేపటి రోజున మీకు లాభం చేకూరుతాయి. సహచరుల యొక్క సహకారం దక్కుతుంది. బుద్ధిబలంతో చాలా కీలకమైనటువంటి సమస్యలు కూడా రేపటి రోజున పరిష్కరించబోతున్నారు. కొత్త కొత్త అవకాశాలు రేపటి రోజున మీకు లభించబోతున్నాయి. ప్రయాణాలు కూడా చాలా శుభప్రదంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. గణపతి ఆరాధన అన్ని రకాలుగా మేలు చేస్తుంది. రాజయోగం సూచిస్తుంది. అదృష్టం అనేది పూర్తిగా రేపటి రోజున మీ వైపే ఉండబోతుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గణనీయమైన స్థాయి లాభం, మీ కృషికి గౌరవం తెచ్చేందుకు కుటుంబ సభ్యుల యొక్క సూచన మరింత ఎక్కువగా అనుసరించి జాగ్రత్త పాటించాలి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. భవిష్యత్తు కోసం కొత్త కొత్త ప్రణాళికలు చేయడానికి ఇది ఒక మంచి సమయం అని అయితే తెలుసుకోండి. కాబట్టి రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా మీ మాట సహాయము తప్పకుండా అయితే మీరు కొన్ని పాటించవలసి ఉంటుంది. అటువంటి కొన్ని ఉద్యోగ నిర్ణయాలు కూడా మీ తోటి వారికి సౌమ్యంగా రేపటి రోజున మాట్లాడితే మీకు మాట్లాడంటే కొన్ని చాలా రకమైన ఎక్కువ మేలు అయితే జరుగుతుంది. అలాగే మీ వ్యాపారంలో అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి, మీ ముందుకు వస్తాయి. మీ కుటుంబ సంతోషం అనేది చాలా మరింత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో వారంతా మీకు మంచి ప్రారంభించబోయే పనులన్నీ కూడా మీ యొక్క విజయానికి తప్పక సూచిస్తారు. మనోబలంతో ఏ పని చేసినా కూడా మీ ఫలితం అనేది తప్పకుండా పొందడానికి సిద్ధంగా ఉండండి. మీ పూర్వజన్మ పుణ్య ఫలం అనేది మీకు ఎక్కువగా ఫలించబోతుంది. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తలు ఉండాలంటే అన్ని విషయాలు కూడా రేపటి రోజున లాభసాటి పడతారు. సౌమ్యమైనటువంటి మాటలు మీకు మరింతగా సహకారం తెచ్చిపెట్టేలా ఉంటాయి. రేపటి రోజున మీకు ఖచ్చితంగా కూడా వినాయకుని యొక్క ఆరాధన అన్ని రకాలుగా మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. మీకు శక్తి బలం ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు
గణపతిని పూజించడం వల్ల అన్ని విఘ్నాలు తొలగిపోయి ప్రతి సమస్యల ఆటంకాలు తొలగిపోయి ఎంతో లాభం చేకూరుతుందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి అన్ని రకాలుగా కూడా అంటే మీకు రేపటి రోజున ఈ యొక్క సంవత్సరం అంతా కూడా అన్ని ఆదాయాలు అనేది గణనీయంగా పెరగబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడైనా సరే ఇల్లు కొనుక్కోవాలన్నా ఆగిపోయిన యొక్క సంవత్సరంలో మీకు ఖచ్చితంగా అయితే మీ ఆ కల నెరవేరు తీరుతుంది. ఆదాయం అనేది పెరుగుతుంది. అన్ని రకాలుగా మీకు కొత్త ఇల్లు గృహప్రవేశం అనేది అన్ని రకాలుగా కూడా మీకు లాభదాయకమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరు తీరుతాయి. రేపటి రోజున మీకు ఆర్థికంగా మీకు తెలియకుండానే కొన్ని గణనీయమైన మార్పులు అయితే ఖచ్చితంగా జరుగుతాయని అయితే మీరు తప్పకుండా గుర్తుంచుకోండి. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి పరిణామాలు వీరికి ఎదురవబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలనేది మొత్తం అయితే ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మనకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.